సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
వస్తున్నా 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 మీకోసం, ఇది మనల కన్న కన్న తల్లి ఆదేశం. వస్తున్నా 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 మీకోసం, ఇది నందమూరి అన్నగారి ఆదేశం.
Welcome back to V news. వస్తున్న మీకోసం అయ్యన్న పాదయాత్ర మూడో రోజుకు చేరింది. బొడ్డేపల్లి అడ్డా అయ్యన్న గడ్డ అని తలపించే విధంగా జన సునామీ ఉప్పన వలె తరలి వచ్చిన యువకులు, మహిళలు. రోజురోజుకు అయ్యన్న వస్తున్న మీకోసం పాదయాత్రకు విశేష స్పందన లభిస్తుంది. బొడ్డేపల్లి ప్రజలు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి మరొక లెక్క అన్నట్టుగా అయ్యన్నతో అడుగులో అడుగు వేస్తూ ముందుకు సాగుతున్నారు. పాదయాత్ర మొదలైన దగ్గర నుండి రాత్రి 10 గంటల వరకు కూడా జనసంద్రంతో మునిగిపోతుంది. అయ్యన్నకు దిష్టి పోవాలని మహిళలు గుమ్మిడికాయ హారతి ఇచ్చి దిష్టిలు తీస్తున్నారు. అడుగడుగున పూల వర్షంలో హారతులు ఇస్తూ స్వాగతం పలికిన మహిళలు మున్సిపాలిటీలో వారు వన్ సైడ్ అయిపోయిందని ప్రజలంతా అంటున్నారు. బొడ్డేపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలుపెట్టిన పాదయాత్ర BSNL office, RCM school, Don Bosco college, employees colony నుండి బీసీ కాలనీలో బహిరంగ సభ అనంతరం ఇందిరా కాలనీ, కాపు వీధి, బ్రాహ్మణ వీధి, రావి చెట్టు సెంటర్ వద్దకు కోలాహలంగా సాగింది.
మీ ఆడవాళ్ళు తెలుసు, ఉదయం లేచిన వెంటనే ఇల్లు తుడుచుకుంటారు. ఆ చెత్త తీసుకొచ్చి మట్టి తీసుకొచ్చి తుడిసింది రోడ్ల మీద వేస్తాం. పూర్వం నుంచి ఉంది అది. ఇంట్లో దాచుకుంటాం ఆ చెత్త, బయటనేస్తాం. ఆ చెత్త మీద పన్ను వేసినటువంటి చెత్త నా కొడుకు ముఖ్యమంత్రి అని చెప్పి నేను చాలా సందర్భంలో మీకు తెలిసాను. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెత్త మీద పన్ను వేయలేదు. మొట్టమొదటిసారిగా వేసిన వ్యక్తి ఏమీ చేయలేదు, డెవలప్మెంట్ లేదు, ఎక్కడా కూడా కనపడలేదు. ఈవేళ చూశారు మీరు, ఒకసారి ఆలోచన చేయండి. 5 సంవత్సరాలు అయింది ఈ ముఖ్యమంత్రి వచ్చి. ఈ 5 సంవత్సరాల క్రితం మనం ఓడిపోయాం. ఈ 5 సంవత్సరాల్లో పెదబొడ్డేపల్లి కానీ నర్సీపట్నం మున్సిపాలిటీ కానీ ఏమైనా బాగు చేశారని చెప్పి మీ అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు టైంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నర్సీపట్నంలో డిగ్రీ కాలేజ్ కూడా లేదు తమ్ముడు, మీకు తెలియదు, అప్పుడు పుట్టి ఉంటారు మీకు చాలామంది మీ పిల్లలు.
ఆ రోజు లేకపోతే ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి మా పిల్లలు ఇబ్బంది పెడతారని చెప్తే నర్సీపట్నంలో డిగ్రీ కాలేజ్ ఇచ్చారు, నర్సీపట్నంలో పాలిటెక్ కాలేజ్ ఇచ్చారు, నర్సీపట్నంలో ఐటీఐ కాలేజ్ ఇచ్చారు, నర్సీపట్నంలో నర్సింగ్ కాలేజ్ ఇచ్చారు, నర్సీపట్నంలో ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చారు. మాకరపాలెంలో ఇన్ని కాలేజీలు పెట్టి మన పిల్లలు బ్రహ్మాండం చదివించుకుంటే ఇవాళ పిల్లలకు ఉద్యోగం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఆ రోజు ఎలక్షన్లో ఏమన్నాడు తమ్ముడు? నేను గెలిస్తే లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒక్క మంది ఒక్కడికైనా ఉద్యోగం ఇచ్చాడా ఈ జగన్మోహన్ రెడ్డి? ఈ సైకో గురించి మీ అందరికీ తెలుసు. మన పిల్లలందరినీ మోసం చేసి రోడ్డు మీద పడేసాడు. ఈవేళ రాష్ట్రంలో అన్నీ దొరకట్లేదు, ఏ వస్తువు కూడా రేట్లు పెరిగిపోయాయి. మీ ఆడవాళ్ళకి తెలుసు, మా మగవాళ్ళకి తెలియదు రేట్లు. నిత్యావసర వస్తువులు ఎంత పెరిగిపోయాయో మీకు తెలుసు. గ్యాస్ సిలిండర్లు పెరిగిపోయాయి, నూనె రేట్లు పెరిగిపోయాయి, 9 సార్లు కరెంట్ రేట్లు పెంచాడు. ఎంత దర్శనం చేశాడు. మీ అందరినీ ఒకటే అడుగుతున్నాను, మనకి ఏమీ దొరకట్లేదు, కానీ గంజాయి మాత్రం విపరీతంగా దొరుకుతుంది. విచ్చల విడిగా ఏ కిల్లి కొట్లో చూసినా గంజాయే. వ్యాపారం మాత్రం చాలా బాగా చేస్తున్నాడు. ఈవేళ ఇసుక దొరకదు. ఇవాళ భవన కార్మికులు ఉన్నారు, మేస్త్రులు కానీ లేబర్ కానీ, ఇసుక లేకపోవడం వల్ల వాళ్ళకి పని లేకుండా పోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ రాష్ట్రాన్ని అతాకుతలం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఇందాక చెప్పారు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.